శ్రీ గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున జూన్ మాసంలో వృశ్చిక రాశి వారు ఎలా ఉందో తెలుసుకుందామా. వృశ్చిక రాశి విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు వృశ్చిక రాశిలో వస్తాయమ్మా. ఈ రాశిలో స్త్రీలకి పురుషులకి ఈ జూన్ మాసం గ్రహ సంచారం బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. అన్ని రకాలుగా అన్ని రంగాల వారికి యోగదాయకంగా ఉంది, అందులో అనుమానం లేదు. ఎందుకంటే గతంలో చాలా బాధపడ్డారమ్మ మీరు. గతంలో 2.5 సంవత్సరాలు మహా నరకం చూశారు వృశ్చిక రాశి వారు. ఇప్పుడు ఆ నరకం నుంచి బయటపడ్డారమ్మ. చాలామంది చాలా మటుకు బయటపడిపోయారు. ఇక ఆరోగ్యం బాగుంటుంది, అలాగే ఆర్థిక విషయాలు బాగుంటాయి, ధనపరంగా బాగుందమ్మా మీకు వృశ్చిక రాశి వారికి. సమయానికి ఏదో విధంగా ధనం చేతికందుతుంది, శుభమూలక ధనమే అవుతుంది. అయితే అధిక ఖర్చులు ఉంటాయి, అనవసర ఖర్చులు ఉంటాయి, దూర ప్రయాణాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. అయితే వాహనయోగం కనిపిస్తుంది మీకు. పాత వాహనం అమ్మి కొత్త వాహనం కొనడం లేదా డైరెక్ట్ కొత్త వాహనం కొనడం జరుగుతుంది. గృహ నిర్మాణం చేపడతారు. అలాగే భూగ్రహ సంబంధాల వివాదాలు పూర్తవుతాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి మీకు. నూతన యత్నాలకు శ్రీకారం చుడతారు. అలాగే బంధుమిత్రుల యొక్క ఆదరణ లభిస్తుంది, వారి యొక్క సహాయ సహకారాలు పొందుతారు మీరు. అలాగే ప్రభుత్వం సంబంధించిన పనులు పూర్తవుతాయి మీకు. సంఘంలో పరపతి పెరుగుతుంది. ఇక పాత మిత్రులు కలుసుకుంటారు, వారితో సంభాషణ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్తారు. మీరు వృత్తిపరంగా బాగుంది మీకు ఈ మాసం. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తిలో రాణింపు ఉంటుంది, మీ స్కిల్ బయటపడుతుంది. అయితే ముఖ్యంగా గురువుల్ని, బ్రాహ్మణుల్ని, పెద్దవాళ్ళని గౌరవించండి. అలాగే దయచేసి ఎవరి మీద కూడా చెడు కామెంట్స్ చెయ్యకండి, నోటి దూషణ తగ్గించుకోండి. ఎందుకంటే స్వయంకృత అపరాధాలు చెయ్యకూడదు, చెయ్యవద్దు. స్వయంకృత అపరాధాలు చేస్తే మన ఎన్ని పూజలు, పురస్కారాలు, నోములు, వ్రతాలు చేసినా అవి సక్సెస్ అవ్వవు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. పోతే స్థల మార్పు ఉంది మీకు, గృహ మార్పు కనిపిస్తుంది మీకు.
అయితే రక్త సంబంధీకులతో జాగ్రత్త. అంటే రక్త సంబంధీకులు ఉంటారు కదమ్మా, రక్త సంబంధీకులతో కాస్త జాగ్రత్తగా ఉండండి. మాట పట్టింపులు రావచ్చు, చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. కానీ ఎక్కువ ఎవరితో వివాదాలు పెట్టుకోవద్దు, వివాదాలకు దిగవద్దు. ఒక్క నెల జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగం వరకు బాగుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది, షేర్ మార్కెట్ వరకు బాగుంది, అలాగే స్పెక్యులేషన్ లాభిస్తుంది. అలాగే కొత్త కాంట్రాక్ట్స్ అంటే కాంట్రాక్ట్స్కి బాగుంది, కొత్త కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి మీకు. అలాగే సినిమా టీవీ రంగం వరకు కూడా బాగుందమ్మా, సినిమా టీవీ రంగం వరకు బాగుంది. కళాకారులకి మంచి మంచి సువర్ణ అవకాశాలు వస్తాయి, దాన్ని మీరు ఉపయోగించుకోండి, సద్వినియోగం చేసుకోండి. రాజకీయ నాయకులకి బాగుందండి, చాలా అద్భుతం ఉంది రాజకీయ నాయకులకి. ప్రజలకి ప్రజాసేవ చేస్తారు, ప్రజలకు కావాల్సిన పనులు చేసి పెడతారు, మీరు ప్రజల్లో గుర్తింపు పొందుతారు. అలాగే మీకు సన్మానాలు జరుగుతాయండి రాజకీయ నాయకులకి. గతంలో అయితే వృశ్చిక రాశిలో ఉన్న రాజకీయం చాలా బాధపడ్డారండి. కొంతమందికి అయితే పదవులే పోయాయి. ఇప్పుడైతే పోయిన పదవులు కూడా రావడానికి అవకాశం ఉంది మీకు. ఇక అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుందండి. నూతన వ్యాపారస్తులు పెట్టుకోవచ్చు, మంచి లాభాలు వస్తాయి. ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగా ఉద్యోగస్తులకి బాగుంది. పై అధికారుల ప్రశంసలు పొందుతారు మీరు. స్థల మార్పు కనిపిస్తుంది మీకు. అలాగే వివాహం కాని అమ్మాయిల అబ్బాయిలకి బాగుందండి. వివాహ సమయం వివాహానికి అనుకూలమైన సమయము, ప్రయత్నం చేయండి. ఇకపోతే చదువురీత్యా, ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళే వారికి కూడా బాగుందమ్మా, ప్రయత్నాలు చేసుకోండి. ఏది ఏమైనా సరే ఈ వృశ్చిక రాశి వారికి జూన్ మాసంలో బాగుంది. అయితే ఇది కేవలం గోచర ఫలితాలు. మీకు ఈ యొక్క రాశి ఫలాలు గోచర అయితే మీకు ఈ యొక్క గోచార ఫలితాలు కేవలం 40% పనిచేస్తుంది. మిగతా 60% మీ యొక్క జన్మ జాతకం మీద ఆధారపడతారు. ఎందుకంటే జన్మ జాతకం, జన్మ లగ్నం, లగ్నాతో ఉన్న గ్రహ యొక్క పరిస్థితి, జరిగే దశ, అంతర్దశ. కొంతమందికి జరగచ్చు, కొంతమంది జరగకపోవచ్చు. జరగాలని రూల్ లేదు, జరగకూడదని రూల్ లేదు. చాలామందిని కాల్ చేస్తున్నారు, గురుగారు మీరు చెప్పిన విషయాలు జరిగినాయని కొంతమంది, జరగలేదు కొంతమంది కాల్ చేస్తున్నారు. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. దయచేసి మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలి కింద నెంబర్ ఉంది, మా ఆఫీస్ వాళ్ళకి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు తగిన సూచనలు జరగడం జరుగుతుంది. ఇకపోతే ఈ జూన్ మాసంలో వృశ్చిక రాశి వారు నేను పరిహారం చెప్తాను, చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. మీరు ఎక్కువ ఈ మాసం అంతా లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకోవాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన, లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాలు, అలాగే దగ్గరలో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అంటే దర్శించుకోండి.
ఒక లేదండి అయ్యా లక్ష్మీనరసింహస్వామి దేవాలయం మాకు దగ్గరలో లేదండి అయ్యా అంటే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ప్రతి చోట ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం దర్శించుకోండి. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించుకోండి. అలాగే ఒక మంగళవారం కందులు, కిలోంపావు కందులు మూట కట్టి ఎర్రటి వస్త్రంలో మూట కట్టి అయ్యగారికి దానం చేయండి బ్రాహ్మణులకి. అలాగే మోగజీవులకి ఆహారం పెట్టండి, గోవుకి గడ్డి వేయండి, పావురాలకి జొన్నలు వేయండి, పిచ్చుకలు చిరుధాన్యం వేయండి, కాకులకి దీపాన్నం పెట్టండి, కుక్కలకి బిస్కెట్, బ్రెడ్, పెరుగన్నం పెట్టండి. ఇకపోతే మీకు భిక్షగాలు తారసపడితే తప్పనిసరిగా భిక్షగాలకి తినడానికి ఆహారం పెట్టండి. ఏదో ఒక అరటిపండు, ఒక బ్రెడ్, ఒక బిస్కెట్ ప్యాకెట్, ఏదైనా పెరుగన్నం కానీ. అలాగే ఇది సమ్మర్ కాబట్టి కాస్త మంచినీళ్ళ ప్యాకెట్లు అందజేయండి బాటసాలకి, మజ్జిగ పొట్లాలు అందజేయండి బాటసాలకి. చాలా మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. ఇక ఈ వృశ్చిక రాశి ఉన్న వారికి జూన్ మాసంలో ఇక మీరు ఈ వృశ్చిక రాశిలో ఉన్నవారు హనుమాన్ చాలీసా చదువుకోవాలి, లేకపోతే వినాలి. హనుమాన్ దండకం చదువుకోవాలి, లేకపోతే వినాలి, అంతే. ఇకపోతే మీరు పితృదేవతలు ఉన్నవారు, పితృశాపం ఉన్నవాళ్ళు, పితృదోషం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా అమావాస్య రోజున పితృకార్యాలు చేయండి. పితృదేవతల పేరు చెప్పి బ్రాహ్మణులకి స్వయంపాకం దానం చేయండి, అన్నదానం చేయండి. దీనివల్ల మీకు పనులు ముందుకు సాగుతాయి. ఇకపోతే వీలైతే ఈ వృశ్చిక రాశి ఉన్నవారు ఇంట్లో కానీ దేవాలయంలో కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి ఒకసారి. ఏదో దశమి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి లేదా శనివారం, బుధవారం మీకు అవకాశం ఉన్నప్పుడు ఒకసారి చేయించుకోండి. ఆ సత్యనారాయణ స్వామి దయ వల్ల, ఆ సత్యనారాయణ స్వామి దయ వల్ల మీకు అన్ని పనులు సక్సెస్ అవుతారు, సక్సెస్ అవుతారు. ఇక మీకు ఏం కంగారు పడాల్సిన పని అయితే లేదండి. చక్కగా నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి, పాటించండి, మీకు అంతా మేలు జరుగుతుంది. సర్వేజన శుభనో భవంతు, శుభం భవతు, స్వస్తి.